మన తాతగారైన వ్యాసుల వారు చెప్పినట్లుగా ఆ దుర్మార్గులైన మన విరోధులైన కౌరవులను గెలవాలన్నా మనకు సైన్యమా లేదు, ధనమా లేదు. మరి మనకొక్కటే మార్గము, ఆ పరమేశ్వరుని గూర్చి తపము చేసి మీరు దివ్యమైన అస్త్రములు సాధించినట్లయితే మరి మీరు ఆ కౌరవులను గెలుస్తారని చెప్పి పంపి ఉన్నారు. అందుకే నేను ఆ పరమేశ్వరు గురించి తపము చేయుటకై వెళ్ళుచున్నాడను. మన పెద్దన్న గారైన ధర్మరాజు యొక్క దీవెన తీసుకొని వచ్చి ఉంటుంది. మీరు కూడా దీవెన వసంగిన చల్లగా దీవెనలు సంగిన పోయి వచ్చారు.
చల్లగా వర్ధిల్లుము తమ్ముడా. మమ్మల్ని విడిచి వెళ్ళుటకు మాకు ధైర్యము రాకున్నది కదా.
అన్నయ్య.
తమ్మి నిన్నటు వంప ధైర్యము రాదు. తమ్మి కంటిలో కరుణ తప్పంగా పోదు.
తమ్మి నిన్నటు పంప ధైర్యం
అమ్మ మేమందరము ద్రౌపది మరులుతుందుము నీదు కొరకై. అమ్మ మేమందరము ద్రౌపది మరలుతుందుము నీదు కొరకై. రమ్మి శీఘ్రము నందునడు సర్వాపురీశుని కరుణకై కొని. తమ్ముడు అర్జున, నిన్ను పంపించుటకు మాకు ధైర్యము చాలకున్నది.
అన్నయ్య.
కానీ ఆ తాతగారు చెప్పినట్లు నీవు వెళ్ళి ఆ యొక్క దేవదేవుని తపము చేసి ఆ యొక్క పరమశివుని మెప్పించి ఆ పాశుపతాస్త్రము కైకొని రమ్ము. ద్రౌపదితో సహా మేమందరము నీ కొరకై వెయ్యి కళ్ళతో ఎదురు చూడగలము తమ్ముడా.
సరే అన్నయ్య, నన్ను దీవించు.
చల్లగా వర్ధిల్లుము.
అన్నయ్య.
నకులా సహదేవులారా,
అన్నయ్య.
ఆ మన తాతగారైన వ్యాస మహర్షి చెప్పిన రీతిగా నేను ఆ పరమేశ్వరు గురించి తపం చేయుటకే వెళ్తున్నాను కనుక పెద్దన్న చిన్నన్న యొక్క ఆశీర్వాదములు తీసుకొని వచ్చి ఉన్నారను. కనుక మీరు కూడా సంతోషంగా సెలవిచ్చిన నేను పోయి వచ్చేదను. మీరు అన్నలైన ధర్మజునికి భీమునికి మీరు సహాయంగా నుండి ఎల్లవేళలా మీరు వారితో కలిసి యుండుడు.
అన్నయ్య, గడియా మిమ్ముల బాయ గలమా చిన్నన్నా.
ఎడబాయలేము మాకెటు తోచదన్నా.
ఎటులో పుడమిలో సర్వాపురేశుడు పూర్వకృతతో మరలగాచు.
తమ్ములారా బాధపడకుడు.
పుడమిలో సర్వాపురేశుడు పూర్వకృతతో మరలగాచు. తాను చేయగనేమి తెంతుడు స్థానజాలము మరిచి ఉండిన
తమ్ములారా బాధపడకుడు.
ఎడబాయ మాకెటుల ఎడుదోచదన్నా. అన్నయ్య, ఒక్క క్షణము కూడా మిమ్మల్ని వదిలి ఉండవారము కాదే.
ఏమి తమ్ములారా, మీరు చింతించకుడు. ఆ గోపాలదేవుడు నా యందు కరుణ ఉండగా నాకేమీ కాదు.
సరే అన్నయ్య, లాభంగా వెళ్ళి శుభంగా రమ్ము.
ఎప్పుడా తమ్ములారా, త్వరగా ఏ తెలిసేద తమ్మయ్యానకులా మరి మీరు నా కొరకు వెరపొందనేలా. త్వరగా ఏ తెలిసేద తమ్మయ్యానకులా
మరి మీరు నా కొరకు ఎడబందలేనా?
ఆ పరాత్పరుడా మహాత్ముండాంత జన రక్షకుడు సతతము.
ఆపరాత్మండా మహాత్ముండా జన సంకటం
ఆ పరాత్పరుడా మహాత్ముండాంత జన రక్షకుడు సతతము.
ఆపరాత్మండా సంకటం
మహాత్ముండాంత జన రక్షకుడు నా పైనకు మంచి పోతు నా ప్రయత్నం.
త్వరగా తెంచేదా తమ్మయ్య.
మరి మీరు నా కొరకు వెరపొందలేలా. కరుణగల శంకరుడు దాసి క్రమునను వరమివ్వగలడని.
కరుణగల శంకరుడు తాశీఘ్రంబుగని వరమివ్వగలడని.
కరుణగల శంకరుడు దాసి క్రమునను వరమివ్వగలడని.
కరుణగల శంకరుడు తాశీఘ్రంబుగని వరమివ్వగలడని.
వరము నింగుడు జల్ప బొమ్మను మసురు కదలకని సాగోదయ్య.
త్వరగా తెంచేదా తమ్మయ్య మరి మీరు నా కొరకు
తమ్ములారా, నేను ఆ పరమేశ్వరుని గురించి తపస్సు చేసి త్వరగానే వచ్చి ఉండాను.
అన్నయ్య.
కానీ మీరు అన్నలకు సహాయం చేయొచ్చు, ఇక్కడనే విండ్రు.
సరే అన్నయ్య, నీ అఖండ తపస్సు దీక్షతో పరమేశ్వరుని మీరు మెప్పించవలను, అపూర్వ భక్తితో పాశుపతం సాధించవలను.
సరే వెళ్ళిరా
శుభంగా వీళ్ళు లాభంగా రండి.
ద్రౌపది.